ఇవాళ మనం చాలా ఫేమస్ అయిన బందర్ హల్వాని ఇంట్లోనే చాలా ఈజీగా మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే దొరుకుతుందో అంతే టేస్ట్ తోటి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా తక్కువ పదార్థాలతో అద్భుతమైన రుచి వచ్చేలాగా, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. తయారు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ బందర్ హల్వా తయారు చేసుకోవడానికి ఒక బౌల్ లాంటిది తీసుకుని ఒక కప్పుడు గోధుమ పిండి వేసుకోండి. దాంట్లోకి చిటికెడు ఉప్పు వేసుకుని ఉప్పు పిండిలో కలిసే విధంగా ఒకసారి కలుపుకుని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అంతకంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అంటే మీరు గట్టిగా ఆ పిండి బాగా నున్నగా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోకర్లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మనం కలిపిన ఆ గోధుమ పిండిని నాలుగు లేదా ఐదు ఇలా భాగాలుగా, కొంచెం అంటే మీడియం సైజ్ భాగాలుగా డివైడ్ చేసుకుని పెట్టుకోండి. సమానంగా రాని అవసరం లేదు, ఎలా వచ్చినా పర్వాలేదు. ఇలా ఐదు భాగాలుగా డివైడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్తో గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్లు వేసేసి ఈ పిండి ముద్దలు నీళ్ళల్లోకి బాగా ములిగేలాగా సరిచేసుకుని మూత పెట్టేసి రెండు గంటలు నాననివ్వండి. రెండు గంటల తర్వాత పిండి నీళ్ళలో బాగా నాని ఈ విధంగా చాలా మెత్తగా అయిపోతుందండి. అప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతి వేళ్లతోటి చక్కగా ఈ విధంగా మనం దాన్ని గట్టిగా ఇలా పిసికితే ఇలా తెల్లగా పాలలాగా వచ్చేస్తుంది. అలాగే ఈ గ్లూటెన్ అనేది కూడా మిగిలిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎంతవరకు మనకి పాలు వస్తే అంతవరకు తీసుకుని ఒక స్ట్రైనర్లో నుంచి వేరొక గిన్నెలోకి సెపరేట్గా వడకట్టేసుకోండి. ఇప్పుడు ఇలా వడకట్టిన తర్వాత పాలు అడుక్కు మిగిలిపోయి పైన ఈ విధంగా గ్లూటెన్ ఉంటుంది కదా, దీంట్లో నుంచి ఈ విధంగా పాలు వచ్చినంత వరకు కూడా పాలను తీసుకుని చిక్కటి పాలని, అలాగే ఈ గ్లూటెన్ని మరలా వేరొక గిన్నెలో వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మరలా పాలు వచ్చినంత వరకు కూడా తీసుకోండి. చివరికి గ్లూటెన్ అంతా కూడా గట్టిగా మిగిలిపోతూ ఉంటుంది. ఇందాక నేను చెప్పిన విధంగా ఈ గ్లూటెన్ని ఈ విధంగా వేసుకుని నీళ్లు వేసుకుంటూ, మీరు పాలు తెల్లగా ఉంటాయి కదా, తెల్లగా వచ్చినంత వరకు నీళ్లు వేసుకుని పాలను సెపరేట్ చేసుకోండి. మీకు ఎప్పుడైతే పాలు తెల్లగా రాకుండా నీళ్ల రంగులో వచ్చేస్తున్నాయో ఇంకప్పుడు ఈ గ్లూటెన్ని తీసి పక్కకు పడేసేయండి. ఇలా ఇదే ప్రాసెస్ని ఒక రెండు మూడు సార్లు రిపీట్ చేశారనుకోండి, మనకి చిక్కటి పాలు అనేది వస్తాయి. ఇప్పుడు ఇలా ఇంకా చివరికి వచ్చేసిన ఈ పిప్పి లాంటి పదార్థాన్ని అంతా కూడా తీసి పక్కకు పడేయండి. ఇప్పుడు ఈ పాలను కూడా మనం ముందు తీసుకున్న పాలల్లోకి వడకట్టుకుని కలిపేసుకోవాలి.
నేను ఇక్కడ గోధుమ పిండితోటి గోధుమ పాలు ఎలా తీయడమో చూపించానండి. ఇలా ఈ ప్రాసెస్ కాకుండా మనం గోధుమలు నానబెట్టి కూడా మనం పాలు తీసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక రెండు మూడు రోజులు టైం పడుతుందండి. అందుకని ఇన్స్టెంట్గా ఇలా చూపిస్తున్నాను. గోధుమలు రాత్రి నానబెట్టుకుని పొద్దునకి గ్రైండ్ చేసుకుని ఒక క్లాత్లో వేసి వడకట్టుకుని అలా కూడా గోధుమ పాలను తీసుకోవచ్చు హల్వా చేసుకోవడానికి. ఓపిక ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇది నేను అప్పటికప్పుడు ఒకే రోజులో అయిపోయేలాగా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా పాలు తయారైపోయిన తర్వాత మూత పెట్టేసి అరగంట అలా వదిలేయండి. ఇలా అరగంట తర్వాత చూస్తే పైన కాసిన నీళ్లు తేలిపోయి ఉంటాయి, అడుక్కి చిక్కటి పాలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ పైన ఉన్న నీళ్ళన్నీ కూడా సపరేట్గా ఒక దాంట్లోకి తీసేసి వాటిని వంపేయండి. ఇప్పుడు అడుగుని ఇలా చిక్కటి పాలు మిగులుతాయి కదా, వాటిని ఒక్కసారి ఇలా స్పూన్తో అడుగు నుంచి పైకి కలుపుకుని ఈ పదార్థాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హల్వా తయారు చేయడం స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక మూగుడు పెట్టుకుని రెండు చెంచాల నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. మీరు ఇందులోకి హల్వాలోకి ఎక్కువగా పుచ్చపప్పును కూడా వాడుతూ ఉంటారు, మీరు అది వేసుకోవచ్చు. బాదం, పిస్తా ఇలా మీకు ఏది నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. మాడిపోనివ్వకుండా దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో అరకప్పు పంచదార వేసి ఇంకా అస్సలు నీళ్లు వేయకుండా పంచదారని కింద మంట వచ్చిన వేడికే పంచదార పూర్తిగా కరుగుతుందండి. కరిగి మనకి క్యారమెల్లా తయారవుతుంది. దీన్ని వేరొక స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు మనం మెయిన్గా హల్వా తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ఖచ్చితంగా అడుగు మందంగా ఉన్న మూకుడు ఒకటి పెట్టుకోండి, అంటే విశాలమైన గిన్నె కానీ పెట్టుకోవచ్చు. మనం పక్క స్టవ్ పైన ఈ విధంగా క్యారమెల్ తయారవుతూ ఉండాలి. వేరొక స్టవ్ పైన ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్లు వేసి పంచదారని పూర్తిగా నీళ్ళల్లోకి కరిగే విధంగా ఇలా మరిగించండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోకి ఉంచి చేసుకోండి. ఇలా పంచదార నీళ్ళలో బాగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న గోధుమ పాలని ఈ పంచదార నీళ్ళల్లోకి వేసేసుకుని కలుపుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పంచదార పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే ఉంచుకుని ఒక్కసారి విధంగా కలుపుతూ మధ్య మధ్యలో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ గోధుమ పాలని పంచదార నీళ్ళలో కలిపి బాగా ఉడకనివ్వండి. మనకి పక్క స్టవ్ మీద క్యారమెల్ పంచదార అంతా కరిగి క్యారమెల్ ఈ విధంగా ఈ రంగులో తయారైపోతుంది. దాన్ని కూడా అస్సలు మాడిపోనివ్వకూడదండి. మాడిపోతే హల్వా రుచి అంతా కూడా మారిపోతుంది. చక్కగా మంచి గోధుమ రంగులో ఉండగానే పక్కకు దింపుకోవాలి. ఇప్పుడు మనకి స్టవ్ మీద గోధుమ పాలు ఈ విధంగా చిక్కబడుతూ అడుగు నుంచి ముద్దగా తయారవడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మనం పక్క స్టవ్ మీద క్యారమెల్ తయారు చేసుకుంటున్నాం కదా, ఆ క్యారమెల్ని ఈ హల్వాలోకి వేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత అదంతా బాగా కలిసే విధంగా ఒకటి లేదా రెండు నిమిషాలు గరిటెతోటి బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు ఇది చిక్కపడేంత వరకు కాస్త ఒకటి లేదా రెండు నిమిషాలు కంటిన్యూస్గా కలుపుకోవాల్సి ఉంటుందండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఉంచుకుని చేసుకోండి. ఇలా కలుపుతూ ఇది కాస్త చిక్కపడిన తర్వాత రెండు చెంచాల నెయ్యి వేసి కలుపుకోండి. ఈ నెయ్యి అంతా అందులోకి బాగా కలిసిపోయిన తర్వాత మరలా ఇంకో రెండు చెంచాల నెయ్యి వేసి కలుపుతూ ఉండండి. ఇలా సుమారుగా హల్వా తయారయ్యేటప్పటికి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు నెయ్యి పడుతుందండి. అలా నెయ్యి వేస్తూ గరిటతో తిప్పుకుంటూ సుమారు నలభై నుంచి యాభై నిమిషాల వరకు కూడా ఇది ఉడికి ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఇంతలా దగ్గర పడికే పడేంత వరకు కూడా మనం హల్వాని కలుపుతూ ఉండాలి. మీకు హల్వా తయారైందో లేదో తెలియడానికి మీకు కొంచెం ఆ హల్వాలో నుంచి చిన్న ముద్దను తీసుకునే విధంగా చూస్తే మీకు చేతికి ఎక్కడా అంటుకోకుండా రబ్బర్ ముక్కలాగా ఉంటుంది. అలా అంతవరకు అది ఉడికింది అంటే మనకి హల్వా తయారైపోయినట్టే. చూడండి, ఇంతలాగా దగ్గర పడుతుంది. ఇదంతా జరిగేటప్పటికి నాకు యాభై నిమిషాల టైం పట్టిందండి. మనకి ఇలా ఈ టెస్ట్ చేసిన తర్వాత మనకి హల్వా మొత్తం తయారైపోయింది అనుకున్నప్పుడు ఆ నెయ్యిలోని ఇంకాస్త అడుగున ఏమన్నా నెయ్యి మిగిలి ఉంటే కనుక ఆ నెయ్యిని కూడా పూర్తిగా పోసేసి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మరొక పది నిమిషాల పాటు ఇవన్నీ వేసి మరొక పది నిమిషాలు ఉడికించుకోండి. సుమారు యాభై నిమిషాల నుంచి గంట సేపు పడుతుందండి ఈ హల్వా అంతా తయారైపోవడానికి. మీకు హల్వా తయారైపోయిందంటే అర్థం ఆ మూకుడు నుంచి సెపరేట్ అయిపోతుంది. అలాగే మనం వేసిన నెయ్యి అంతా కూడా ఆ హల్వాలో నుంచి బయటికి రిలీజ్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి టైంలో చక్కగా మనకి హల్వా రెడీ అయిపోయిందని అర్థం. మనకు కదిపే గరిటె కూడా అంటుకోదండి. చూస్తున్నారు కదా ఎలా జారిపోతుందో. చివర్లు చూడండి, నెయ్యి రిలీజ్ అయిపోతుంది. ఎక్కడా మూకుడికి అంటుకోకుండా చక్కగా ఇలా మనకి హల్వా తయారైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గ్లాస్ బౌల్లో కానీ లేదా స్టీలు ట్రేలో కానీ మీరు ఆ హల్వాని వేడిగా ఉన్నప్పుడే వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు నచ్చిన మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ప్లాస్టిక్ దాంట్లోకి మాత్రం వద్దు, వేడికి కరిగిపోతుంది. ఈ బందర్ హల్వా మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది, కానీ తయారు చేసుకోవడమే కొంచెం టైం పట్టే పనండి. తయారు చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ హల్వాకి ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది.
హల్వా ఇలా మౌల్డ్లోకి వేసేసిన తర్వాత దాన్ని ఈవెన్గా లెవెల్ చేసేసుకోండి. ఇలా చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కకు ఉంచండి. చల్లారిన తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు బయట కొనుక్కుని తినేదానికంటే మన ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది. వాళ్ళు చాలామంది మైదాతో కూడా చేస్తారు, నేను గోధుమ పాలతో చేసి చూపిస్తున్నాను. ఇంతేనండి, మనకి బందర్ హల్వా తయారైపోయింది. ఇంట్లో చేస్తే సాధారణంగా ముద్ద ముద్దగా తయారవుతుందండి. అంటే ఎక్కువసేపు ఉడికించకుండా మధ్యలోనే దింపేయడం వల్ల అలా ముద్ద ముద్దగా ఉంటుంది. చక్కగా మనకి స్వీట్ షాపుల్లో ఇలా చక్కగా ముక్కలాగా నములుతూ ఉండడానికి వీలుగా తయారవ్వాలి అంటే కొంచెం టైం పడుతుందండి. దగ్గరలో నేను చెప్పినట్లుగా యాభై నుంచి యాభై నిమిషాల నుంచి ఒక గంట టైం పడుతుంది. అంతవరకు ఉడికిస్తూ ఈ వీడియోలో నేను చెప్పిన చిట్కాలు పాటిస్తూ గనక మీరు ఇంట్లో ట్రై చేశారంటే మీకు అచ్చంగా స్వీట్ షాపుల్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మనకి బందర్ హల్వా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇది కట్ చేసేటప్పుడే గట్టిగా చక్కగా ముక్కలాగా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ, ఏదైనా బర్త్డేస్కి కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎక్కువ మొత్తంలో ఇది తయారు చేసుకున్నారు అంటే చక్కగా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. బందర్ హల్వాని మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం చూస్తూనే